హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటూ వస్తున్నాం. శంభాల మాస్టర్ మౌర్య మనకు ఇచ్చిన సందేశం ఏమిటంటే, కొన్ని వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీద అసలు మతం అన్నదే లేదు. ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో అటువంటి మతాలు అనేవి ఏవి కూడా లేవు. అప్పుడు ఉన్నదల్లా రెండే రెండు మతాలు. ఒకటి బికమింగ్ మతం, రెండు బీయింగ్ మతం. అంటే పురోగమన ఆత్మల మతం, రెండు తిరోగమన ఆత్మల మతం. ఇంకా చెప్పాలంటే సీనియర్సు, జూనియర్సు ఆత్మలు మాత్రమే ఉండేటివి. ఎప్పుడైతే 26,000 సంవత్సరాల క్రితం పూర్తిగా ఈ భూమిని ఈ చీకటి శక్తులు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకున్నారో అప్పటి నుంచి వీళ్ళు మనల్ని, ఈ భూ మానవులను పూర్తిగా వారి యొక్క గుప్పెట్లో పెట్టుకునేదానికి వాళ్ళు వదిలిన అస్త్రాలు ఒకటి ఆహారం, రెండు మతం, మూడు స్త్రీని స్త్రీ శక్తిని అణగదొక్కటం, ఇంకా విగ్రహారాధన, పూజలు, బలులు ఇవన్నీ కూడా అలవాటు చేశారు. ఈ భూమానవులు అంతరంగికంగా అంటే వారి ఆంతరాలలో తొంగి చూసుకోకుండా కేవలం భౌతిక స్థితిలోనే ఉండటానికి ఇవన్నిటినీ క్రియేట్ చేశారు. వారికి ఎన్ని విధాల వీలైతే అన్ని విధాల ఈ భూమానవులను వారి యొక్క ఆత్మస్థితిని తెలుసుకోకుండా, వారి యొక్క శక్తిని, అంతర్శక్తిని వాళ్ళు గుర్తించకుండా కేవలం ఈ భౌతిక ప్రపంచంలోనే ఉండిపోయేటట్లుగా ఇటువంటివన్నీ క్రియేట్ చేశారు. అయితే ఇప్పుడు మనం ఆ సత్యాలను తెలుసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. ఎందుకంటే అప్పుడే ఆ 26,000 సంవత్సరాల క్రితమే ఈ భూమానవులకు మన మాస్టర్స్ సత్యాన్ని అందించారు. అయితే అప్పుడు ఆ పరిస్థితులకు తగినట్టు ఈ మానవులంతా ఈ సత్యాలను తెలుసుకుని ద్వేషం, కోపం, ఒకరిపై ఒకరు కత్తులు దూసుకోవటం, ఆ విధంగా యుద్ధాలు చేసుకోవడం మొదలుపెట్టారు. అదే మనకిక్కడ టోబయాసు రేవతి గారు చెప్తున్నారు. అందుకే ముందుగా ఈ భూమానవులకు ఉన్న పళంగా సత్యాన్ని చెప్తే వారు అర్థం చేసుకునే విధానం ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళని కొంచెం కొంచెంగా మార్చుకుంటూ అంతర్ప్రపంచంలోకి తీసుకెళ్తూ ఈ ధ్యానం జ్ఞానం ద్వారా కొంచెం కొంచెంగా మార్చుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు చివరి సమయం కాబట్టి ఇప్పుడు పూర్తిగా మనం సత్యం తెలుసుకోవాలి. అసలు ఈ మతం అంటే ఏమిటి, ఈ మత మూఢ విశ్వాసాలు నమ్మక వ్యవస్థలు, ఈ పూజలు, ప్రార్థనలు, విగ్రహారాధనలు, ఈ జంతు బలులు, వీటన్నింటి యొక్క ఫలితాలను మనం పూర్తిగా విశ్లేషించవలసిన సమయం అయితే ఇప్పుడు వచ్చింది మాస్టర్స్. అలాగే శృంగార విషయంలో కూడా స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి పవిత్ర బంధాన్ని రకరకాలుగా వీళ్ళు క్రియేట్ చేసి వాటి మధ్య విపరీతమైన ధోరణులను ప్రవేశపెట్టడం ద్వారా ఈ శృంగారపరంగా వచ్చేటువంటి ఆ నెగిటివ్ శక్తిని వీళ్ళు ఆహారంగా స్వీకరించడం మొదలుపెట్టారు. అలాగే జంతు బలుల నుంచి వచ్చేటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా వీళ్ళకి ఆహారం. ఇంకా కూడా ఒకరితో ఒకరు యుద్ధాలు చేసుకుంటూ ఘర్షణలు పడుతుంటే అక్కడ వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా వీళ్ళకి ఆహారం. అలాగే ఈ మానవులు భౌతిక పరమైన ఈ పూజలు, ప్రార్థనలు, విగ్రహారాధనలో మునిగిపోతే వాళ్ళు వారి యొక్క అంతర్ప్రపంచంలోకి వెళ్ళలేరు, వాళ్ళు అసలైన సత్యాన్ని తెలుసుకోలేరు అనే ఒక కుట్రను పన్ని మనకి ఇవన్నీ కూడా అలవాటు చేశారు. దానికి తోడు ఈ లిజీ దేవుళ్ళు ఎవరైతే మనం గ్రామ దేవతలను చెప్పుకుంటున్నామో వీళ్ళందరినీ కూడా వాళ్ళు ట్రాప్లో పెట్టుకొని వాళ్ళ ద్వారా కూడా ఈ మానవుల్ని గుప్పెట్లో పెట్టుకొని ఈ జంతు బలులు, ఈ ఆరాధనలు ఇవన్నీ కూడా అలవాటు చేసి అక్కడ వచ్చే ఆ నెగిటివ్ ఎనర్జీని కూడా వాళ్ళు ఆహారంగా స్వీకరించుకునేవారు. అందుకే ఇప్పుడు మన అసెండెడ్ మాస్టర్స్ ఏం చెప్తున్నారంటే ముందు వాటన్నింటినీ వదిలిపెట్టండి, కేవలం ధ్యానం చేయండి. ఈరోజు చివరి అధ్యాయాలు, భూమి మీద మన జీవిత గ్రంథంలోని చివరి అధ్యాయాలను పూర్తి చేయడానికి వచ్చామిక్కడికి. మిగిలి ఉన్న కొద్దిపాటి కర్మను పూర్తి చేసేసుకుని ఒప్పందాన్ని నెరవేర్చుకోవడానికి వచ్చాము. పుట్టినప్పటి నుండి చేస్తూ వచ్చింది అదే. మనతో కర్మ బంధాలున్న వాళ్లను కలిశాము. కలుస్తానని మాట ఇచ్చి ఉన్న ఆ కర్మ బంధం మనల్ని ఈ జన్మలో ముఖ పరిచయమైన లేని ఆ వ్యక్తి దగ్గరకు లాక్కు వెళ్ళి కనీసం 5 నిమిషాల పాటైనా మాట్లాడేలా చేస్తుంది. పాత జీవిత గ్రంథం పూర్తి చేసి తుది సంతకం చేసేటప్పుడు మనలో చాలామందికి బాధ, ఏదో పోగొట్టుకున్నామన్న ఫీలింగు కలిగాయి. అయితే ఒకటి మాత్రం మనకు తెలుసు, ఎంత తొందరగా పాత పుస్తకాన్ని పూర్తి చేస్తే అంత తొందరగా కొత్త పుస్తకాన్ని మొదలు పెట్టవచ్చు. అందుకే మనమీ సమయంలో పుట్టి ఉన్నది. అయితే ఆ కొత్త పుస్తకానికో మార్గదర్శక సూత్రాలంటూ ఏమీ లేవు ఆచరించడానికి. ఆ పేజీలకు నంబర్లు లేవు. వ్రాసిన వాడికి వ్రాసుకున్నంత మన జీవన యాత్రలో అవి ఏర్పడిపోతుంటాయి.
మార్గదర్శకుల నిష్క్రమణ. మనం భూమి మీదకి రావటం, జన్మలెత్తటం మొదలుపెట్టినప్పటి నుంచి మన వెంట ఇద్దరు మార్గదర్శకులున్నారని చెప్పుకున్నాము. వాళ్ళు మనకు సహాయం చేస్తూ మనల్ని నడిపిస్తూ ఒక విధంగా చెప్పాలంటే ఆవలి వైపుకు వారధుల్లా పనిచేశారు. మన పూర్తిగా మూలం నుంచి విడిపోకుండా చూస్తూ వచ్చారు. ఇంతకాలం మనం వాళ్ళ మీద ఆధారపడుతూ వచ్చాము. ఇక ఇప్పుడు మనలో మార్పు రావాలి. వేరే ఎవరి మీద ఆధారపడకుండా మనంతట మనం ఉండగలగాలి. మన పనులు మనమే చేసుకోగలగాలి. తల్లి వడిలో కూర్చున్నంతసేపు బిడ్డకు నడక రాదు. వాణ్ణి ఒడి నుంచి దింపి నడిపించడం మొదలు పెడితే తనంతట తాను తిరగటం నేర్చుకుంటాడు. ఇదే పరిస్థితికి వచ్చాము మనం. ఇంతకాలం మార్గదర్శకులు అనే చేతి కర్రల సాయంతో నడిచాము. ఇక ఇప్పుడు మనంతట మనం నడవాలి. అలా నడవాలంటే మనకు ఊతంగా ఉన్న కర్రలు దూరం కావాలి. కర్రలు లేకుండా వేసే మొదటి అడుగులు తడబడినా తరువాత హాయిగా నడిచేయగలుగుతాము. అయితే ఈ మార్గదర్శకులు వదిలిపోవటం అన్నది భూమి మీదున్న మానవులందరికీ జరుగుతున్నదా అని అడిగితే అందరికీ కాదని, అసెండ్ అవుతూ న్యూ ఎనర్జీలోకి వెళ్ళే వాళ్ళందరికీ మాత్రం అదే పరిస్థితి. 1999 ఆగస్టు నెలలో టోబయస్ వాళ్ళు ప్రకటించారు మార్గదర్శకులు వెళ్ళిపోవటం మొదలు పెడుతున్నారని. ఆ వెళ్ళిపోవటం అనే ప్రక్రియ అనేక సంవత్సరాల పాటు జరిగింది. వాళ్ళు వెళ్ళిపోవటాన్ని కొందరు ఈ మధ్యనే ఫీల్ అవుతున్నారు. మనం మొట్టమొదటిసారిగా భూమి మీదకు వచ్చినప్పుడు మనం పూర్తిగా తెగిన గాలిపటాల్లా కాకుండా ఉండాలంటే ఒక బ్యాలెన్స్ ఉండటం అవసరమైంది. మనం ఇక్కడికి వచ్చినప్పుడు మన ఎనర్జీ క్షేత్రంలో, మన ఎథెరిక్ క్షేత్రంలో మార్గదర్శకులుండినారు. వాళ్లే మన సిల్వర్ కార్డు లాంటి వాళ్ళు. మనల్ని తిరిగి స్పిరిట్తో కలిపి కనెక్ట్ చేసేవాళ్ళు వాళ్లే. ఈ మార్గదర్శకుల బాధ్యత ఏమిటంటే వీళ్ళు మనం బ్యాలెన్స్ను నిలపాలి. మనం మార్గదర్శకులు అని పిలిచే వీళ్ళు మన చుట్టూ ఆవరించుకోనున్న ఎనర్జీ క్షేత్రంలో ఉంటూ ఆ ఎనర్జీని బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. మనంతటా మనం బ్యాలెన్స్ చేసుకోగలిగేంత వరకు వీళ్ళుంటారు సహాయంగా. అలా మనంతటా మనం చేసుకోగల సమయం గత కొన్ని సంవత్సరాలుగా ఏర్పడింది. మన మార్గదర్శకులు వెళ్ళిపోతూ మనల్ని కౌగలించుకొని ముద్దు పెట్టి మన ఎనర్జీ క్షేత్రం నుంచి వైదొలగారు. వాళ్ళు ఉన్నారు, కాకపోతే మనల్ని ఆనుకోనున్న ఎనర్జీ క్షేత్రంలో నుంచి వెళ్ళిపోయి దూరంగా తచ్చాడుతుంటారు. వాళ్ళిప్పటికీ మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు, సంభ్రాలమైన మన గురించి పట్టించుకుంటూనే ఉన్నారు. అయితే ఇప్పుడిక మనం మన బాధ్యతను, శక్తిని అందిపుచ్చుకోవాల్సిన సమయం వచ్చేసిందని వాళ్లకు తెలుసు. కనుకనే వాళ్ళు దూరం వెళ్ళారు. వాళ్ళలా వెళ్ళటంతో మనలో డిప్రెషన్, ఒంటరితనం, చెప్పలేనంత బాధ లాంటి ఫీలింగ్స్ వచ్చేసాయి. మనకు అత్యంత సన్నిహితులైన వాళ్లను పోగొట్టుకున్నామన్న ఫీలింగ్ ఏర్పడింది. మన మార్గదర్శకులకు మనతో మాట్లాడవలసిన బాధ్యత లేదు, అందుకే వాళ్ళు మౌనంగా ఉండినారు. మనతో మాట్లాడి మనకు నచ్చ చెబుతూ మనల్ని పోషించే బాధ్యత కాదు వాళ్ళది. మన ఆరాలో ఉంటూ ఎంతో ప్రేమగా బ్యాలెన్స్ని నిలిపారు అంతే. Angel's కూడా ఉండినారు. మరికొందరు దివ్య జీవులు మన ఈ మార్గదర్శకులను, ఏంజల్స్ని మన గతంలో చాలా అపార్థం చేసుకున్నాం, సరిగ్గా అర్థం చేసుకోలేదు. వాళ్ళు మన కోసం పనులు చేసి పెట్టగలరన్న నమ్మకంతో ఉండేవాళ్ళం. మన ప్రశ్నలకు జవాబులు ఇస్తారని, ఇటు తిరగండి అటు తిరగండి అని చెబుతారని చాలామంది నమ్మకం. అది నిజం కాదు. వచ్చి మనతో మాట్లాడే Angel's చాలామంది ఉన్నారు. చాలామంది వచ్చి మన పక్కన కూర్చొని ప్రేమను పంచుతారు, కానీ ఏమీ మాట్లాడరు. Angel's వేరు, మన సిల్వర్ కార్డును జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఉన్న మార్గదర్శకులు వేరు. కనుక మనకు ఇంతకాలం సపోర్టుగా నిలిచిన మార్గదర్శకులు వెళ్ళిపోతేనే తప్ప మనం స్వతంత్రంగా మసలటం నేర్చుకోలేము. వెళ్ళిపోవటం అంటే పూర్తిగా మనల్ని గాలికి వదిలేసి పోవటం కాదు. మార్గదర్శకులు మన ఆరాలో ఇంతకాలం ఉండినారు. ఆ ఆరా వదిలి దూరం జరిగి నిలబడి చూస్తుంటారు. మనం నిజంగా పడిపోతాము అనుకుంటే మనల్ని పట్టుకుంటారు. అసలు పడిపోయే పరిస్థితిలో మనం ఉంటే మన ఆరా విడిచి వాళ్ళు పోనే పోరు. మనం స్వతంత్రతకు తగిన వాళ్ళమని నమ్మకం కలిగితేనే దూరం జరుగుతారు. ఈ సందర్భంలో ఒక ధ్యానికి కలిగిన అనుభవం గుర్తుకొస్తోంది. ఆమెకు కనిపించిన దృశ్యంలో షిరిడి సాయిబాబా, సుభాష్ పత్రిజీ గారు, మరో మహనీయుడు నిలబడి ఉన్నారట. తమ ఎదుటనున్నదేమిటో చూస్తున్నారు వాళ్ళు. దేనినబ్బా అనుకొని కిందకి చూస్తే వాళ్ళ ముందర ఒక గుండ్రటి ఐసు గడ్డ పెద్ద పళ్ళెం సైజులో ఉన్నదట. ఆ ఐసు గడ్డ మీద ఒక చిన్న ముక్క లాంటిది ఒక నల్లటి రేణువు కనపడింది. అది కదులుతోంది. ఆ రేణువును వాళ్ళెందుకు చూస్తున్నారు, ఏమిటా రేణువు అనుకునేసరికి ఆ రేణువు క్లోజప్లోకి జూమ్ అయింది. ఆ రేణువు ఎవరో కాదు, తనే, అక్షరాల స్వయంగా తనే. ఆ ఐసు చాలా జారుడుగా ఉన్నది. దాని మీద నడవటం కష్టంగా ఉన్నది. అడుగు తీసి అడుగు వేయటానికి తాను చాలా కష్టపడుతోంది.
వాళ్ళామెను చూస్తున్నారు, ప్రయత్నించమని, నడవమని, నిజంగా అవసరమైతేనే తాము చేయి అందిస్తామని ప్రోత్సహిస్తున్నట్లు చూస్తున్నారు. ఇప్పటి మన పరిస్థితికి ఆమె అనుభవానికి ఎంతటి పోలిక ఉన్నదో చూడండి. అడుగడుగునా జారిపోయే అవకాశమున్న ఈ ప్రపంచంలో మనం ప్రయత్నిస్తే హాయిగా లేచి తిరుగుతాము. దీనితో పాటుగా మనం మరో విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మతాన్ని, సంప్రదాయాలను వదిలేయాలి. తరతరాలుగా వస్తున్న వాటిని మనం ఎలా వదిలిపెట్టగలం? బలవంతంగా ఆ పని చేయకూడదు. అయిష్టంగానో, ఎదుటి వాళ్ళు చేశారనో, చెప్పారనో చేయకూడదు. నిజంగా మనకు చేయాలనిపిస్తేనే చేయాలి. అప్పుడే మనం నిజంగా అడుగు ముందుకు వేసినట్లు. నిజంగా అడుగు వేయడానికి సిద్ధపడి ఉన్నప్పుడే దానివల్ల ప్రయోజనం. బలవంతంగా వదిలిపెట్టవద్దన్నారు కదా, మరి వాటి నుంచి బయటపడాలని మనసు కోరుకున్నా అవి వదలకపోతే ఎలా? మనస్ఫూర్తిగా చేసే సంకల్పం ఒక్కటే మార్గం. ఫలానా విధంగా నేను ఉండాలి, అసలు సత్యాన్ని నేను పొందాలి అని మనస్ఫూర్తిగా అనుకోండి. కొద్ది రోజులకు జరిగిపోయి ఉంటుంది. అసలు ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తుంది. అటు marga darsakulu దూరమై ఇటు మతాన్ని కూడా వదులుకుంటే మనల్ని కష్టాలలో ఆదుకునేదెవరు? ఎవరి మీద ఆధారపడాలి? అలా మనకు సాయం చేయగలిగిన వాళ్ళు, కష్టాలు బాపగలిగిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఇది వచ్చి తీరవలసిన సందేహం. ఉన్నారు. మనల్ని అన్ని విధాలుగా ఆదుకుంటూ మనకు సహాయం చేసే వాళ్ళున్నారు. ఆ సహాయాన్ని పొందుతున్న మనం స్వతంత్రంగా ఉన్నట్లే లెక్క. అటువంటి వాళ్ళున్నారు. వాళ్ళెవరో కాదు, మన ప్రజ్ఞాత్మ. మన కోసం ఆవలి వైపున చిరునవ్వుతో, ప్రేమతో, ఓపికగా ఎదురు చూస్తున్న మన ప్రజ్ఞాత్మ. దాని సహాయం మనకిప్పుడు ఇంకా పుష్కలంగా ఉంటుంది. మనము మన ప్రజ్ఞాత్మ ఒక్కటేనని, దానిలో నుంచి వచ్చిన భాగమే మనమని మనకి పాటికి బాగా అర్థమైపోయింది. అది మన పిలుపు కోసం ఎదురు చూస్తోంది. మనం రమ్మంటే తప్ప అది మన దగ్గరికి రాలేదు, మనతో కలవలేదు. దాని ఉనికిని అంగీకరించి దానిని మనతో కలుపుకోవడానికి సుముఖత చూపినప్పుడు మన ఆలోచనల నుంచి వెలువడిన ఎనర్జీ దాని రాకను అనుకూలమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. ఈ ప్రజ్ఞాత్మతో మనకు చనువు పెరిగే కొద్దీ, దీనితో మన మంచి చెడ్డల గురించి, మన అవసరం గురించి మాట్లాడే కొద్దీ సమాధానాలు వస్తుంటాయి. ఈ సమాధానాలు ఎనర్జీ రూపంలో రావచ్చు, అంతర్వాణి రూపంలో రావచ్చు, వస్తాయి.
అంతర్వాణిగా వచ్చే సమాధానం ఒకే ఒక్క వాక్యంలో ఉంటుందని, దానిని వివరించుకుని అర్థం చేసుకోవడం మన వంతు అవుతుందని అనుభవజ్ఞుల సమాచారం. ఇలా ప్రజ్ఞాత్మ వచ్చి మనలో చేరగానే వేరే డైమెన్షన్లో ఉండే మిగిలిన రెండు అంశాత్మలు కూడా తిరిగి ప్రజ్ఞాత్మలో చేరటానికి వచ్చేస్తాయి. ప్రజ్ఞాత్మ మనలో చేరింది కాబట్టి అవి వచ్చి మనలోనే చేరతాయి. మనలో ఐక్యమైపోవడానికి వచ్చిన ఆ అంశాత్మల ఆకారాలు మన ఆకారాలుగా ఉండవట. అవి వేరే డైమెన్షన్ నుంచి వచ్చాయి కాబట్టి వాటి ఆకారం మనం ఊహించని విధంగా ఉంటుందట. ఆ ఆకృతులు చూసి భయపడవద్దంటారు ప్లైడియన్స్. వాటిని ఆహ్వానించడానికి ఇప్పటి నుంచి మనం స్థిరపడి ఉండాలి. అందుకు తగిన విధంగా మన మనసును మనం మలుచుకోవాలి. ఆ ఇతర అంశాత్మలు వచ్చి మనలో కలవగానే మన బలం, జ్ఞానం ఉన్నట్లుండి ఎక్కువైపోతాయి. వాటి జ్ఞానం, ఎనర్జీ కూడా వచ్చి మనలో కలుస్తాయి కదా మరి. మహాభారత యుద్ధానంతరం తమను అడవిలో వెతుక్కుంటూ వచ్చిన ధర్మరాజులో విదురుని ఆత్మ లీనమైనప్పుడు ధర్మరాజుకు తనలో ఉన్నట్లుండి 1000 ఏనుగుల బలం, ఎంతో జ్ఞానం వచ్చినట్లు అనిపించిందట. అలా సాటి అంశాత్మ వచ్చి కలిసినప్పుడు తనలో కొత్త బలం, జ్ఞానం కలిసినట్లు మేడం బ్లావెట్స్కీకి కూడా అనుభవమైంది. కాకపోతే ఆ కొత్త ఎనర్జీని తట్టుకోవడానికి ఆమెకు చాలా కష్టమైంది. చచ్చి బతికింది. ప్రజ్ఞాత్మకు బలం అంటే జ్ఞానం పెరిగే కొద్దీ అది మరిన్ని అంశాత్మల్ని మానవులుగా భూమి మీదకు పంపుతుందని లోబ్సాంగ్ రాంపా చెప్తారు. వివిధ విషయాల అనుభవాల కోసమైతే భూమి మీద వివిధ రంగాలలోకి ఒకే విషయాన్ని బాగా లోతుగా తెలుసుకోవాలంటే ఒకే రకమైన వాతావరణంలోకి, రంగంలోకి మరిన్ని అంశాత్మలను పంపుతుందట. బహుశా ధర్మజ విదురుల పరిస్థితి అదేనేమో మరి. మేఘ బృందం రన్నర్లు. మార్గదర్శకులు దూరం జరిగాక మన చుట్టూ ఉన్న బృందం తన పనిని నేరుగా కొనసాగింది. వాళ్ళు మార్గదర్శుల్లాగే మొదటి నుంచి మనతోనే ఉన్నారు. సమాచారం అందించే బృందం కాదది. మనకు మార్గం చూపి నడపగలిగే బృందం కాదది. అదొక ఎనర్జీ పొగమంచు అంటాడు క్రయాన్. అది చాలా సున్నితమైన పొగమంచు. దానిలో ప్రతి కణము ఒక జీవి. అంటే ఆ పొగమంచులో ఎంతమంది ఉన్నారో ఒకసారి ఊహించండి. మన చైతన్యం మారే కొద్దీ ఆ జీవుల బృందం కూడా మారిపోతుంది. మనం నిర్ణయాలు తీసుకునే కొద్దీ ఆ పొగమంచు మారిపోతుంది. మన నోట్లో నుంచి మనం ఏం పలుకుతామో ఆ పొగమంచు జీవులు వింటారట.
మనం ఫీల్ అవుతున్న దానిని, కోరుతున్న దానిని నెరవేర్చడానికి శక్తి వంచన లేకుండా వాళ్ళు పనిచేస్తారట. వీళ్ళనే టోబయాస్ రన్నర్లు అంటారు. మన మనసులో నుంచి ఏ ఆదేశాలు బయటికి వస్తాయో వెంటనే వాటిని ఆచరణలోకి తేవటానికి ఉపక్రమించేస్తారు వాళ్ళు. ఆ పొగమంచులో ఉన్న వాళ్లకు అసలు పేర్లు లేవు. వాళ్ళంతా కలిసి ఒకే ఎనర్జీ. సమయానుకూలంగా కొందరు కాసేపు పొగమంచు ఉపరితలానికి వస్తారు. వాసన రూపంలో కానీ ఎనర్జీ రూపంలోని కానీ మనం వాళ్ళను గుర్తుపడతాము. దానికో పేరు ఇచ్చుకోగల పరిస్థితిలో ఉంటాము. అయితే కాసేపటికే ఆ పొగమంచు కదిలి వాళ్ళు మారేసరికి దాని పేరు, దాని ఎనర్జీ, దాని ప్రతిస్పందన అన్నీ మారిపోయి వేరుగా ఉంటాయి. అలా మారిపోయే ఎనర్జీకి పేరు ఎలా పెడతాము? అయితే ఆ పొగమంచు మీద మన పేరున్నది. వాళ్ళు మన ఒక్కరి కోసం పనిచేస్తున్నారు కాబట్టి ఆ పొగమంచు మీద మన పేరున్నది. ఆ పొగమంచులో ఒక కుటుంబమే ఉన్నది. వాళ్లను మనం ఫీల్ అవ్వగలుగుతాము, వాసన చూడగలుగుతాము. అయితే వాళ్ళు అంతర్పరిధి బృందంలో ఒక భాగం. వాళ్లకు మన గురించి తెలుసు, మనకు వాళ్ళ గురించి తెలుసు. మనకు సానుకూలంగా ఉండాలని, మనకు కావలసింది సమకూర్చాలని వాళ్ళు ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఆ రన్నర్లు కేవలం మన ఒక్కరి కోసమే పనిచేస్తారు. న్యూ ఎనర్జీలోకి అడుగు పెడుతున్న మనలో ప్రతి ఒక్కరి కోసం ఎంతెంతమంది ఆవలి వైపు వారు ఎన్నెన్ని ప్రకంపన స్థాయిలలో పనిచేస్తున్నారో చూడండి. మనమేమో భౌతికమైన కళ్ళతో చూసి ఏమీ పని జరగడం లేదని పెదవి విరుస్తున్నాము. మాటల రూపంలో మనకు సమాచారాన్ని అందించేవాళ్ళు, మన ఆలోచనలు కార్యరూపంలోకి తెచ్చేవాళ్ళు, మనం అర్హులమైనప్పుడు లేదా ఆ స్థాయికి వస్తున్నప్పుడు మనల్ని విషయం దగ్గరికి తీసుకెళ్లే వాళ్ళు లక్షల సంఖ్యల్లో, కోట్ల సంఖ్యల్లో మనలో ఒక్కొక్కరి కోసం తాపత్రయపడుతూ కష్టపడుతుంటే మనం ఎంత భయంకరమైన అజ్ఞానంలో ఉంటూ వచ్చామో చూడండి. మరి ఒక్కొక్కరి కోసం ఇంతమంది తాపత్రయపడుతున్నారంటే మనం ఎంత విలువైన వాళ్ళమో ముందుగా మనం అర్థం చేసుకోవాలి. పైగా మనమున్న ఈ సమయం ఎంత విశిష్టమైనదో గుర్తించాలి. అన్ని విశ్వాల వాళ్ళ దృష్టి ఇప్పుడు మన మీదకి తిరుగుతున్నదన్నమాట. ఎందుకంటే ఒక పెద్ద సంఘటన ఇక్కడ జరగబోతోంది. కొంతకాలంలో భూమి ప్రధానమైన సమాచార కేంద్రంగా రూపొందపడుతోంది. ఇక్కడి మానవులలో ఎంత శక్తివంతులు ఉంటారంటే అనేక విశ్వాల నుంచి వీరికి సమాచారం అందుతుంటుంది. ఆ డేటాను అందుకొని దానిని అవగాహన చేసుకొని ప్రాసెస్ చేసి అది అందరికీ అర్థమయ్యే విధంగా తిరిగి విశ్వాలలోని వివిధ ప్రాంతాలకు ప్రసరింపచేస్తారు. ఎవరికి ఏ సమాచారం కావాలన్నా భూమి ద్వారా దానిని పొందవచ్చు. ఎక్కడికి వెళ్ళాలన్నా భూమికి వచ్చి ఇక్కడ నుంచి వెళతారు. వివిధ పరిధుల మధ్య, వివిధ విశ్వాల మధ్య తిరగాలంటే భూమికి వచ్చి ఇక్కడి నుండి వెళ్ళటం షార్ట్ కట్ అవుతుంది. కనుక భవిష్యత్తులో భూమి అన్ని విశ్వాలలో ఎంత కీలకమైన పాత్ర పోషించనున్నదో చూడండి. Old energy to new energy. Old ఎనర్జీకి న్యూ ఎనర్జీకి తేడా ఏమిటి? ఇది మనకు సాధారణంగా వచ్చే ప్రశ్న. ఇది మనకు అర్థం కావాలంటే ఒక పోలిక చెప్పుకుంటే విశదమవుతుంది. గొట్టం. ఒక గొట్టాన్ని ఊహించుకుందాం. ఆ గొట్టానికి అవతలి కొనలో ఒక వస్తువు ఉన్నది. ఆ గొట్టం లోపల సగం దూరం దాటేసరికి అక్కడ పచ్చరంగు గాజు పలక అడ్డంగా బిగించబడి ఉన్నది. ఇది మన గొట్టం ఉన్న తీరు. ఇప్పుడు ఈ గొట్టంలో మనం ప్రయాణిస్తూ ముందుకు సాగుదాం. వెళుతుంటే చక్కని అనుభవాలు వస్తాయి. ఓల్డ్ ఎనర్జీలో ఉండగా మనం ఆ గొట్టంలో సాగుతుంటే అవతలి కొనలో ఉన్న వస్తువు మనకు పచ్చరంగులో కనిపిస్తుంది. ఆ పచ్చరంగే మనం పెట్టుకున్న రూపనామాలు. ఆ రూపనామాలతోని అవతలి వస్తువు కనబడుతుంది. ముందుకు ఎంతో విజయవంతంగా సాగుతాం. అలా సాగి సాగి ఓల్డ్ ఎనర్జీలో క్లైమాక్స్కు చేరుకుంటాము. ఆ పచ్చరంగు గాజు పలక దగ్గరికి చేరుకుంటాం. అంతవరకు మనం ముందుకు సాగుతూనే ఉంటాం. మన మార్గంలో ఏ ఆటంకము ఉన్నట్లు అనిపించదు. కొన్ని జన్మల క్రితం దేవుడి వైపుకు మన మనసు తిరిగినప్పటి నుంచి మనం చేసిన ప్రయాణమిదే. అక్కడికి చేరుకున్న తర్వాత ఆ గాజు పలక ఆటంకంగా ఉన్నదని తెలుసుకోనంత వరకు వాళ్ళు ద్వంద్వత్వంలోనే, అంటే ఓల్డ్ ఎనర్జీలోనే ఉంటారు. గాజు పలక దగ్గరికి చేరుకున్న వారికి ఇక ఏమీ చేయవలసిన అవసరం లేదన్నట్లు అనిపిస్తుంది. నిజమే, ఓల్డ్ ఎనర్జీలో ఉండగా ఇక వాళ్ళు చేసేది ఏమీ లేదు, ఉండదు. తమతో మాట్లాడుతున్నది తాము పూజిస్తున్న ఆ దేవుడు అన్న భావనలో ఉంటారు. అయితే ఆ ఆటంకాన్ని వాళ్ళు తెలుసుకున్నప్పుడే వాళ్ళ పురోగతి తిరిగి మొదలవుతుంది. అంతవరకు తాము పొందుతున్న అనుభవాలన్నింటినీ వాళ్ళు ఈ పచ్చరంగు రూపనామాల తొడుగులోనే చూస్తారు. ఆ ఆటంకాన్ని ఫీలైన వ్యక్తి మనకు తెలిసినంతలో Ramakrishna paramahamsa ఉన్నారు. ఆయన కాళికాదేవితో ఎంతగానో మాట్లాడుతూ ఎంతో సన్నిహితంగా ఉండేవాడు.
అయితే ఒకానొక దశలో ఆయనకు ఆ కాళికాదేవే తన దారికి ఆటంకంగా అనిపించింది. తానింతకాలం ప్రాణప్రదంగా భావించిన కాళికే తనకు ఆటంకంగా అనిపించడం అతనికే ఆశ్చర్యంగా అనిపించింది. అప్పుడు ఆయన తన గురువు తోతాపురిని అడిగాడు. అతనికి అప్పుడు ఆ గురువు ఇచ్చిన మార్గదర్శక సూచన ఏమిటో తెలుసా? కత్తి తీసుకుని తన మార్గంలో అడ్డుగా నిలిచిన ఆ కాళికాదేవి ఇమేజ్ని నిలువున రెండు ముక్కలుగా చీల్చి దానిని దాటి పొమ్మన్నాడు. అంటే కాళిక రూపనామాలను విరిచేసి ముందుకు సాగి పొమ్మన్నాడు. అంటే ఆ గొట్టంలోని పచ్చ గాజు పలకను విరగ్గొట్టుకుని పొమ్మన్నాడట. ఆ గాజు పలకను ఎప్పుడైతే పగలగొట్టడం జరుగుతుందో అవతలి కొనలో ఉన్న వస్తువు నిజమైన రంగులలో కనబడుతుంది. అక్కడి నుంచే మనం అనుకునే new Energy ప్రయాణం మొదలవుతుంది. అంటే ప్రజ్ఞాత్మ అసలు స్వరూపం కనబడుతుంది. తనకు వినపడుతున్న అంతర్వాణి ఏ దేవతో కాదు, తనదే, తన సంపూర్ణత్వానిదే అన్న విషయం బోధపడుతుంది. ఈ పచ్చటి గాజు పలకను ఎవరికి వారే ఛేదించుకోవాలి. ఎవరి ఆకలికి వారే తినాలి కదా. అయితే ఈ new Energy ముఖ్యంగా దేనితో ముడిపడి ఉన్నది? మన ప్రజ్ఞాత్మతో ముడిపడి ఉన్నది. ద్వంద్వత్వంలో పూర్తిగా పండాక ఆ సాధకుడు చేరుకోవలసింది ఆ దేవుడిని కాదు, తన ప్రజ్ఞాత్మను. తరువాయి భాగం ప్రజ్ఞాత్మ హీలింగ్, new Energy పనిముట్లు. ధన్యవాదాలు.